Hello everyone, welcome to SV boutique అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Guntur Vasavi complex, shop number 116 అండి. థర్డ్ లెఫ్ట్ లో ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. మన దగ్గర కస్టమైజేషన్ అవైలబిలిటీ ఉంది, రెడీమేడ్ ఫ్రాక్స్ ఉంటాయి అండ్ cut saris అయితే అవైలబుల్ లో ఉంటాయి.
ఓకే.
అండ్ ఇవి వచ్చేసి cut saris అండి, డోలా క్లాత్ లో వస్తాయి. ఈ రోజు ఐటమ్ వచ్చేసి డోలా ప్లస్ నేను మీకు డోలాలోనే ఫ్యాన్సీ 2 ఐటమ్స్ చూపిస్తాను, with blouse, without blouse.
Okay. Okay.
Cutting అయితే ఖచ్చితంగా 6 మీటర్స్ వస్తుంది, ఎక్కువ కూడా రావచ్చు అండి.
Okay.
మినిమం మనం 6 మీటర్స్ చెప్తున్నాము.
Okay. 6 or above.
ఈ ఐటమ్ వీటికి వచ్చేసి మీకు కటింగ్ కూడా కుచ్చులలోకి వస్తుంది, కంపల్సరీ ప్రిల్స్ లోకి వెళ్ళిపోతుంది.
Okay. Blouse వస్తుందా?
పళ్ళులు రావచ్చు రాకపోవచ్చు, ఈ ఐటమ్ కి బ్లౌజ్ రాదు,
ఓకే. 6 అబోవ్ వస్తుంది కాబట్టి మీరు కావాలంటే రన్నింగ్ లో అయినా కట్ చేయించుకోవచ్చు, అది ఇంకా మీ చాయిస్ అండి.
చేయించుకోవచ్చు.
సపరేట్ అయితే రాదు.
కొన్నిటికి పళ్ళులు వస్తాయి, కొన్నిటికి రావండి.
ఓకే.
cut saris అంటే మనం చెప్పలేము. సో 6 మీటర్స్ అయితే కంపల్సరీ ఉంటుంది.
ఓకే.
అండ్ వీటి ప్రైస్ వచ్చేసి మనం ఓన్లీ 249 రూపీస్ అండి. అబౌట్ 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
ఓకే. వీడియో మొత్తంలో నీట్.
వీడియో మొత్తంలో అన్ని
ఓకే. డిజైన్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి, మంచి డిజైన్స్ ఉన్నాయి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. దట్టు మనకి వీడియోలో ఎనీ టూ తీసుకుంటే చక్కగా ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్ కూడా ఇస్తున్నారు, సో ఎవరు మిస్ అవ్వద్దు. ఈ సారీ కూడా చాలా బాగుందండి, మంచి పింక్ బాందిని ప్రింట్ ఇచ్చేసారు. ఇవన్నీ చిన్న బోర్డర్స్ వస్తాయా?
ఇవి వచ్చి కడ్డీ బోర్డర్స్ వస్తాయి,
ఓకే. స్మాల్ బోర్డర్, కడీ బోర్డర్ వస్తుందండి. కట్టుకుంటే మాత్రం చాలా నీట్గా ఉంటుందండి మీకు.
జర్రీ బోర్డర్ అండి. ఇదంతా కూడా మీకు ఏది ప్రింటెడ్ కాదనమాట.
ఓకే.
ఇది
చిన్న బోర్డర్ వస్తుంది. డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటుందండి. ఫ్రాక్స్కి సెట్ అవుతున్నారా ఇవి?
ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే. బోర్డర్ కూడా వస్తుంది కదా, ఫ్రాక్ కి బోర్డర్ కూడా వస్తుందండి.
అవును,
చక్కగా మనం అంబ్రిల్లా టైప్ లాగా కుట్టించుకున్నా బాగుంటుంది. మీకు కావాలంటే తను కస్టమైజ్ చేసి కూడా పంపిస్తారు, అది అడిషనల్ ఛార్జెస్ ఉంటాయండి. ఇప్పుడు సింగిల్ కొరియర్ ఉందా?
సింగిల్ కొరియర్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది మీకు.
ఓకే.
అబౌట్ 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. ఫ్లోరల్స్ కూడా వచ్చాయండి ఇందులో. ఫ్లోరల్ ప్యాటర్న్ ఉన్నాయి, బాందని ఉన్నాయి, లీఫ్ డిజైన్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. బాతిక్ టైప్ ఆఫ్ ప్రింట్స్ వస్తున్నాయి. మీరు వీడియోలో ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చక్కగా సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది కాబట్టి మీరు 2 తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది కదా. మీరు ఒకదానికి పెట్టే షిప్పింగ్ ఛార్జ్కి ఇంకొంచెం యాడ్ ఆన్ చేసుకుంటే చక్కగా 2 శారీస్ వచ్చేస్తాయి అన్నమాట. కలర్స్ కూడా చాలా క్లాసీ కలర్ కాంబినేషన్స్ అండి. మీరు చక్కగా సెల్ఫ్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది, లేదు మీ దగ్గర ఏదైనా బ్లౌజెస్ ఉన్నా పేర్ చేసుకున్నా కూడా చక్కగా సెట్ అయిపోతాయి. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
ఇది వచ్చేసి మీకు ఫ్యాన్సీ వస్తుంది, కొంచెం కాటన్ అట్లా ఆ టైప్ లో ఫ్యాన్సీ వస్తుంది.
ఫ్యాన్సీ వస్తుంది. ఓకే. చందేరి కైండ్ ఆఫ్ ఉంది కదా, కొంచెం అలా ఉంది.
క్లాత్ అయితే చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది.
అండ్ లుకింగ్ వైజ్ గా కూడా బాగుంది.
ఇదంతా కూడా
మీకు జరీ వచ్చింది, చిన్న లైన్స్ వచ్చాయి, మీరు క్లియర్ గా చూడండి.
కొంచెం పార్టీ వేర్ కూడా చాలా బాగుంటాయి.
అవును, చిన్న అకేషన్స్ కి వాటికి బాగుంటుంది.
ఆఫీస్లో పనిచేసే వాళ్ళకి కానీ టీచర్స్కి అయితే ఇంకా బాగుంటాయి, స్టిఫ్గా చాలా బాగుంటాయి,
అవును, దట్టు మీకు చక్కగా బడ్జెట్ లో వచ్చేస్తాయండి.
వెయిట్లెస్ కూడా చాలా.
మెయింటెనెన్స్ కూడా ఈజీ ఉంటుంది వీటికి, చక్కగా ఈజీ మెయింటైన్ చేసేసుకోవచ్చు మీరు. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, మెషిన్ వాష్ చేసుకోవచ్చు అండి హ్యాపీగా. ఇవి ఫుల్ సారీస్ అయితే ఎంత ఉంటుందిరా మార్కెట్లో?
ఇవి ఫుల్ శారీస్ అయితే మనకి 700 800 పైనే ఉన్నాయి.
ఓకే, 700-800 ఉంటుంది.
ఇది మీకు కుచ్చులలోకి వెళ్ళిపోయింది కాబట్టి కట్ శారీ అని కూడా మనం చెప్తే తప్ప కూడా తెలియదు.
తెలీదు. అవును, నీట్గా జాయిన్ చేయించుకుంటే సరిపోతుంది. తను కూడా మీకు కావాలి అంటే జాయిన్ చేసిస్తారండి, అది మాత్రం అడిషనల్ ఛార్జెస్ ఉంటుంది. మీరు కాంటాక్ట్ చేశారంటే డీటెయిల్స్ చెప్తారు. ఇది కూడా చూడండి శారీ ఎంత బ్యూటిఫుల్ ఉందో, క్లాసీగా ఉంది కదా. సేమ్లో కలరా?
కలర్ మ్యాక్సిమం చాలా వాటికి పళ్ళులు వచ్చాయి.
కలర్స్ గ్రీన్ అండి, మంచి green colour with floral design వచ్చింది. అండ్ ఇది కూడా చూడొచ్చు, వేవ్స్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీగా ఉందండి ఈ సారీ కూడా. మీకు వీడియోలో ఎలా ఉన్నాయో కానీ బాగున్నాయని అనుకుంటున్నాను, రియల్గా అయితే సూపర్ ఉన్నాయి. మీరు డైరెక్ట్ షాప్కి కూడా విజిట్ చేయొచ్చండి. చక్కగా vasavi wholesale cloth మార్కెట్లో Gunturలో ఉంటుందన్నమాట. డార్క్ కలర్ లైక్ చేసే వాళ్ళకైతే ఈ ఆరెంజ్ కానీ బ్లూ కానీ, అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ కూడా వస్తుంది, అది అయినా చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా సూపర్ ఉంది. నెక్స్ట్ వన్ పింక్ షేడ్ అండి. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
కాంట్రాస్ట్ ఏదైనా బ్లౌజ్ సెట్ చేసుకున్నా ఆల్రెడీ ఉన్న వాటిలోనే ఆల్మోస్ట్ అన్ని బ్లౌజులు ఉంటాయి అందరి దగ్గర,
అవును, ఇటు మల్టీపర్పస్ బ్లౌజెస్ చాలా మంది దగ్గర ఉంటున్నాయి.
చాలా మంది దగ్గర ఉంటాయి.
అవును,
అండ్ ఇవి కూడా మనకి ఏ కలర్ అయినా మ్యాచ్ అయిపోతుంది. సో బ్లౌజ్ కుట్టించుకునే పని కూడా ఉండదు.
ఇది కూడా చాలా బాగుంది ఎల్లో. చూడండి అసలు ఎంత క్లాసీ ఉందో.
పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా బాగుంది.
ఇది కూడా అసలు డిజైన్స్ అన్ని కూడా యూనిక్ గానే ఉన్నాయండి.
ఎవరైనా చూస్తే కూడా ఇది 250 రూపీస్ శారీ అని తప్పకుండా అనుకోరు.
అవును, నంబరు చాలా బాగుంది.
అండ్ ఈ ఐటమ్ వచ్చేసి క్లాత్ అయితే మీకు ఎంత మెత్తగా ఉంటుంది అంటే అంత మెత్తగా ఉంటుందండి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. ఇదంతా మీకు లైన్స్ వస్తాయి, ఇదేదో మోడల్ అంటారు, నాకు ఐడియా లేదు. ఇదిగోండి ఇట్లా క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది,
ఓకే, ఆల్ ఓవర్ కూడా వీవింగ్ లాగా స్ట్రైప్స్ ఉన్నాయి. దీని మీద బాగా కనిపిస్తుంది చూడండి.
బాగా కనిపిస్తుంది చూడండి. శారీ కూడా 6 మీటర్స్ కన్నా ఎక్కువ వస్తుంది తప్ప తగ్గదు.
ఓకే, ఫ్యాబ్రిక్ బాగుంది కదా,
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది అసలు, రఫ్నెస్ లేదు.
సాఫ్ట్ ఉందండి, రఫ్నెస్ లేదు, సాఫ్ట్ గా ఉంది. 249 అండి. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 2 are 2 కంటే ఇంకెన్ని ఎక్కువ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది.
హోల్సేల్ వాళ్ళకి మీకు వేరే ప్రైస్ ఉంటుంది. నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేస్తే నేను చెప్తాను.
ఓకే, ఇది కూడా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇప్పుడు ఇలాంటి కలర్స్ అన్ని ఫుల్ ట్రెండ్ లో ఉన్నాయి. ఓకే, చాలా బాగుంది. ఇదైతే స్కెచ్ లాగా కూడా వచ్చింది, పెన్సిల్ స్కెచ్ టైప్ లో డిజైన్ వచ్చింది, బాగుంది.
ఇందులోనే కలర్.
ఓకే, సేమ్ లో కలర్. ప్రతి దానికి చూడండి మనకి వీవింగ్ స్ట్రైప్స్ వచ్చాయండి ప్రతి సారీకి కూడా.
ఓకే, స్నఫ్ కలర్ అండి.
మంచి డార్క్ కలర్. క్లాత్ కూడా చాలా వెయిట్ లెస్ గాను చాలా బాగుంది అసలు.
ఓకే, బాగున్నాయి శారీస్ మాత్రం. కలెక్షన్ చాలా చాలా బాగున్నాయండి. మీకు ఏ శారీ మీకు ఇది బాగుంది ఇది బాగాలేదు అన్నట్లు ప్రతి డిజైన్ కూడా బాగుంది. చక్కగా మనకి బడ్జెట్లో వస్తున్నాయి కాబట్టి మీరు ఒకటికి రెండు మూడు తీసుకోవచ్చు హ్యాపీగా.
ఈ డిజైన్ కూడా చూడండి,
ఇవన్నీ కూడా టూ కట్ శారీస్ అండి.
కట్ అనేది మీకు ఖచ్చితంగా కుచ్చులలోకి వెళ్ళిపోయింది.
ఓకే
అండ్ హోల్సేల్లో తీసుకుంటే కూడా ఇవ్వరండి ఈ ప్రైస్, నేను రీటైల్గా ఇస్తున్నాను.
ఓకే.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, పోస్టల్ ఉంటుంది, డిటిడిసి ఉంటుంది. బల్క్లో తీసుకున్న వాళ్ళకి ఆర్టీసీ కావాలన్నా కూడా చేస్తాం.
ఓకే, అండ్ గ్రీన్ అండి, యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి చూసారా మనం ఇలా కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఏదైనా వేసుకున్నా కూడా బాగుంటుందండి.
చాలా బాగుండిద్ది.
మీరు సెల్ఫ్ ఎగ్జాక్ట్ వేసుకోవాలి అని కూడా లేదు, ఏదైనా డిఫరెంట్ బ్లౌజెస్ కాంట్రాస్ట్ పేర్ చేసినా కూడా బాగుంటాయి.
చాలా వాటికి పళ్ళులు కూడా వచ్చాయి,
ఇంకా అసలు పళ్ళు వస్తే కట్ సారీ అన్నట్లు అసలు అస్సలు ఉండదండి.
అనిపించదు.
ఇది కూడా డిజైన్ చూడండి డిఫరెంట్ గా ఉంది, సన్న డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళు కూడా మీకు మోస్ట్లీ అయితే వచ్చేసాయి. అండ్ కలర్స్ కూడా వచ్చాయి ఈ సారీ.
వీటికి కూడా వచ్చాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
దీనికి కూడా పళ్ళు వచ్చినట్లుంది కదా.
అవును,
ఇదిగోండి పళ్ళు మీకు లోపల ఫోల్డింగ్ లో వచ్చేస్తుంది ఇలా. ఓకే, ఇది కూడా చాలా క్లాసీ కలర్ అండి, కట్టుకుంటే మాత్రం మంచి లుక్ ఉంటుంది.
లుక్ అసలు చాలా క్లాస్ లుక్ వస్తుంది.
ప్రతిదీ మనకి బోర్డర్ తో వచ్చిందండి. చిన్న వీవింగ్ కడింగ్ బోర్డర్ వచ్చింది, ప్రతి సారీకి కూడా చిన్న బోర్డర్ వచ్చింది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
డిజైన్స్ కలర్స్ కూడా చాలా సైలెంట్ గా చాలా క్లాస్ గా ఉన్నాయి.
డీసెంట్ గా ఉన్నాయి. అవును, కూల్ కలర్స్ అండి అన్ని. That colours అందరి దగ్గర ఉండే కలర్స్ కాదు, అరే ఈ కలర్ మన దగ్గర ఉంది అన్నట్లే లేవు, అన్ని కూడా కొత్త కొత్త కలర్స్.
కాదు, అవును, డిజైన్స్ కూడా
ఈ కలర్ కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి, ఏ షేడ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది, ఇంకా గ్లో వస్తుంది ఫేస్ కి.
అసలు ఈ కలర్ అసలు పళ్ళు కూడా వచ్చాయి.
ఓకే,
ఇందులోనే ఇంకో కలర్
ఇది ఒక కైండ్ ఆఫ్ 3D design లాగా ఉందండి రియల్ గా చూస్తుంటే. ఇలాంటి శారీస్ అయితే కంపల్సరీ 800 తక్కువ అయితే ఉండవండి. మీకు ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఉండింది. ఇవన్నీ కూడా టూ కట్ శారీస్లో రావడం వల్ల మనకి తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. 249 ఓన్లీ అండి. That 2 are above తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చేస్తారు. బచ్చల పండు కలర్ అండి, దీనికి కూడా పళ్ళు హైలైట్ ఇచ్చారు, బాందీ ప్యాటర్న్తో వచ్చేసింది. ఇది కూడా unique colour and rare colour ఇది.
మంచి రెడ్.
ఓకే.
మాక్సిమం అన్నిటికీ పళ్ళులు వచ్చాయి.
అవును, పళ్ళు చాలా వాటి వరకు వచ్చినాయి. మంచి మిర్చి రెడ్ అండి.
సో ఇంతవరకు వితౌట్ బ్లౌజ్ చూపించాను. నెక్స్ట్ వచ్చేసి విత్ బ్లౌజ్ చూపిస్తాను.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు విత్ బ్లౌజ్ వస్తాయి. ఇందులో కూడా టూ టైప్స్ ఉన్నాయండి. పార్టీ వేర్ ఉంది అండ్ కొంచెం ఇదేంటంటే డోలాలోనే ఇది కొంచెం మనకి ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది.
ఓకే.
సో ఇందాక చూపించింది కాకుండా ఇదేంటంటే పార్టీ వేర్ టైప్ లో ఉంటుంది, కొంచెం నుంచునేలాగా చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇవి వచ్చేసి ఒరిజినల్ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 900 నుంచి అబోవ్ ఉంది.
ఓకే.
cut sarees కాబట్టి మీకు ఈ ప్రైస్ కి వస్తున్నాయి. ఇవి వచ్చేసి మీకు 299 రూపీస్ పడతాయండి. విత్ బ్లౌజ్ వస్తుంది.
299. ఓకే.
అబౌట్ 2 తీసుకున్న వాళ్ళకి సేమ్ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియో మొత్తం తీసుకోవచ్చు.
అదొకటి ఇదొకటి తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఓకే,
విత్ బ్లౌజ్ ఒకటి, వితౌట్ బ్లౌజ్ ఒకటి కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం.
మీ చాయిస్ ఇంకా. ఓకే, ఇవి కట్ కుచ్చిళ్ళోకే కదా ఇది కూడా?
క్లాత్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ అండి, 6 మీటర్స్ వస్తుంది, ప్రిల్స్ లోకి వెళ్ళిపోతుంది మీకు.
ఓకే. బ్లౌజ్ కూడా అసలు సూపర్ గా ఉంది చూడండి. రోజ్ ఫ్లవర్స్ కూడా వచ్చాయండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ కాదు, ఫ్లవర్ డిజైన్ వచ్చింది దాని పైన.
బ్లౌజ్ కూడా మీకు ఎగ్జాక్ట్ గా మీరు ఏది కొంటే సరే, ఫుల్ శారీ కొంటే ఏ బ్లౌజ్ వస్తుందో సేమ్ యాజ్ it is అదే బ్లౌజ్ వస్తుందండి.
అవును, ఫుల్ శారీ లానే ఉంది. అవును, same వచ్చింది.
చూడండి, ఇది 6 మీటర్ల కన్నా ఎక్కువ ఉంది.
డిజైన్ కూడా బాగుంది.
సో అలా కూడా ఉంటాయి,
ఇది కూడా కస్టమైజేషన్ బాగుంటది కదా, weaving బోర్డర్ వచ్చింది కాబట్టి కస్టమైజేషన్ కి బాగుంటుంది.
చాలా బాగుంటాయి అండి.
ఇది లేటెస్ట్ కలర్ అండి. ఈ కాంబినేషన్ కూడా బాగా వైరల్ అవుతుంది.
మీకు బోర్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది, కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
పళ్ళులు అనేవి మాత్రం రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే, ఇంకా కట్ శారీస్లో అది కామన్ అండి. పళ్ళుకి 100% అయితే ఏముండదు. మోస్ట్ ఆఫ్ the శారీస్కి అయితే ముందు చూసిన వాటికి చాలా వరకు వచ్చాయి. దీనిలో కూడా కొన్నిటికి వచ్చాయి పళ్ళుస్. దీనికి కూడా పళ్ళు వచ్చింది.
కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే, ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది. స్నఫ్కి బ్రిక్ కలర్ అసలు అదిరిపోయింది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా చూడండి. ఓకే, నెక్స్ట్ వన్.
పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. సో ఎవరికి కావాలన్నా కూడా ఉంటాయి మన దగ్గర. అండ్ అవునండి, ఇది ఫ్యాన్సీ వస్తుంది కొంచెం,
ఫ్యాబ్రిక్ రెండు వేరు కదరా ప్రీవియస్ ఇది. ఓకే, కొంచెం అకేషనల్ టైప్ లాగా ఉందండి.
అకేషనల్ కి బాగుండిద్ది. ఏదైనా గుళ్ళకి వెళ్ళేటప్పుడు కానీ నీట్గా ఉంటుంది.
కలర్స్ కూడా బాగున్నాయి. ఇది అసలు హైలైట్ ఉంది.
కొంతమంది లెగ్స్ నుంచుంటే ఇష్టపడతారు, అంత కాకపోయినా కానీ మరీ ఆర్గంజా టైప్ కాకపోయినా కానీ ఆ టైప్ లో ఉంటుంది.
ఓకే, అసలు ఎల్లో స్నఫ్ చూడండి ఎంత బాగుందో. ఇవి అయితే రెగ్యులర్ ప్రైస్ ఎంత ఉంటుందిరా రెగ్యులర్ శారీస్ అయితే?
ఇవి వచ్చేసి 900 అబోవ్ ఉంది. మీరు కట్ శారీస్ తీసుకోవాలన్నా కూడా 400 అట్లా ఉన్నాయి, 350 ప్లస్ ఉన్నాయి.
900 అబౌట్. తనైతే లెస్ మార్జిన్తో చేస్తారండి, చాలా హార్డ్ వర్క్ చేస్తారు, లెస్ మార్జిన్తో చేస్తున్నారు.
అండ్ మన దగ్గర ఐటమ్ కూడా వీడియో పెట్టిన 1 hour 2 hours maximum stock maximum 80% అయిపోతాయి ఎప్పుడు అంతే.
price తక్కువకి ఇస్తావు కదా. కలెక్షన్ కూడా కొంచెం యూనిక్గానే తెస్తారండి. మీరు బయట చూడండి, కలెక్షన్ యూనిక్గా తెస్తుంది.
ఇది కూడా అసలు హైలైట్ కదా ఈ సారీ. ఇది
800 అట్లా అమ్ముతున్నారు ఈ శారీస్ ఇన్స్టాగ్రాముల్లో కూడా.
మీకు వీటిలో 8 నుంచి 1000 వరకు ఉండే శారీస్ ఉన్నాయండి. డిపెండ్స్ అండి, మనకి డిజైన్స్ వేరే వేరే ఫ్యాబ్రిక్ లో కూడా వస్తాయి. మీరు ఫ్యాబ్రిక్స్ ఒకసారి చూడండి, షాప్ కి విజిట్ చేయగలిగితే మీరు ఫ్యాబ్రిక్స్ చూసుకోండి షాప్ కి వచ్చి. ఫ్యాబ్రిక్ వైజ్ గా కానీ మీకు మెజర్మెంట్స్ కానీ చాలా బాగుంటాయి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. ఇవి శారీస్ అన్నీ కూడా చాలా మ్యాచింగ్స్ కూడా చాలా బాగున్నాయి. శారీ మొత్తం ప్లెయినరా?
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, దీనికి పళ్ళు వస్తుంది
ఓకే, బోర్డర్ హైలైట్, దీన్ని కలంకారీ స్టైల్ ఇచ్చారు.
ఇట్లా contrast.
Okay, exact matching blouse.
మీరు కంపెనీ శారీ ఫుల్ శారీ తీసుకుంటే ఏది వస్తుందో మ్యాక్సిమం అదే వస్తుంది.
తీసుకున్నా కూడా అదే బ్లౌజ్ వస్తుంది. అవును, గ్రీన్ అండి. నెక్స్ట్ వన్ స్నఫ్. స్నఫ్లో కూడా ఒక కైండ్ ఆఫ్ షేడ్ అండి. ఇది చీకు కాంబినేషన్లో వచ్చింది. ఓకే, నెక్స్ట్ వన్ బ్లూ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్,
గాజు బ్లూకి పింక్ కలర్, రాణి పింక్ ఇచ్చారు.
బోర్డర్ ఏదైతే వస్తుందో యాజ్ it is blouse అదే వస్తుంది.
బచ్చల పండు కలర్ అండి, విత్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఓకే,
ఇందులో ఇందాక ఒక కలర్ చూపించాను, ఇది ఇంకొక కలర్ అన్నమాట.
లీఫ్ డిజైన్.
బ్లౌజ్ చూడండి,
ఓకే, బ్లౌజ్ కూడా సమ్ డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉందండి. మీకు వీటిలో కూడా ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయండి. వర్లీ ప్రింట్స్ కూడా బాగా ట్రెండ్లో ఉంది.
ట్రెండ్లో ఉంది. ఏ క్లాత్ వచ్చినా సరే ముందు ప్రింట్ వచ్చేస్తుంది.
అవును, ప్రింట్ వచ్చేస్తుంది. ఇది కట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీకు చూసేదానికంటే కూడా కట్టుకుంటే చాలా బాగుంటది.
చాలా వరకు చూస్తే అర్థం కావాలి, అవి మనం కట్టుకుంటే,
అవును, కొన్ని ఫ్యాన్సీ శారీస్, అవును ఫ్యాన్సీ డిజైన్స్ కట్టుకుంటేనే తెలుస్తుంది అండి.
ఎవరన్నా కట్టుకుంటే కనుక చాలా బాగుంది అనిపిస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, మిషన్ వాష్ కానీ హ్యాండ్ వాష్ కానీ.
ఈ కలర్ కూడా హైలైట్ ఉంది.
డిజైన్స్ కూడా అందరి దగ్గర దొరికేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా
అవును, కాదు, ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ బ్లూ షేడ్ అండి, మిక్స్డ్ షేడ్ వచ్చింది. దీనికి బ్లౌజ్ మెరూన్ పైన పింక్ తోటి ఫ్లవర్స్ అండి, పీచ్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ వచ్చాయి, ఆల్ ఓవర్ ఫ్లవర్స్.
డిఫరెంట్ డిజైన్ వచ్చింది,
ఇది ఫ్రాక్ కి కూడా చాలా బాగుంటది కదా.
చాలా బాగుంది. ఇది మంచి ట్రెడిషనల్ లుక్ కూడా వస్తుంది.
స్ట్రైప్స్ ప్యాటర్న్ అండి, కొంచెం మనకి వేవ్స్ టైప్లో లైన్స్ వచ్చింది. ఎల్లో కూడా చూడొచ్చు. ఎల్లో కూడా మనకి ఆడ్గా ఉండే ఎల్లో కదా, గోల్డెన్ ఎల్లో అండి.
గోల్డెన్ ఎల్లో బ్లౌజ్ కూడా శారీ పన్నాలో వస్తుంది మీకు. ఎంత స్టౌట్ గా ఉన్నా కూడా సరిపోతుంది.
ఓకే, శారీస్ కూడా పెద్దగా వస్తాయండి మనకి.
పెద్దగా వస్తాయి.
నెక్స్ట్ శారీ అండి.
డిజైన్స్ చూసుకోండి, చాలా యూనిక్ డిజైన్స్, ఎవరి దగ్గర ఉండవు నాకు తెలిసినంత వరకు. అప్కమింగ్ డిజైన్స్ అండి.
ఈ శారీ కూడా చాలా బాగుందండి. రీసెంట్ డేస్లో my favourite colour ఇది, చాలా బాగుంది.
మనకి డైరెక్ట్ గా వస్తాయి కాబట్టి ఇంత నేను తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నానండి. తక్కువ ప్రైస్ అంటే క్వాలిటీ బాగోదేమో అనుకుంటారు, లేదు నాకు డైరెక్ట్ గా రావడం వల్ల ప్రైస్ తక్కువ ఉంటుంది.
ఓకే, క్వాలిటీ బాగుంటాయండి. అండ్ ప్రైస్ కూడా మీరు బయట చూడొచ్చు. ఇలాంటి శారీస్ మీకు కట్ శారీస్లో 399, 350 అలా సేల్ చేస్తున్నారు. తను 299కి ఇస్తున్నారు. That 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తుంది. ఇది కూడా డార్క్ కలర్ లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ బాగుంటుంది, గ్రీన్ విత్ పింక్.
పళ్ళు కూడా చాలా బాగుంది.
మొత్తం మీకు 2 ప్రైజెస్ అండి. 249 ప్రీవియస్ చిన్న బోర్డర్స్వి, అండ్ మనకి వీవింగ్ బోర్డర్ వచ్చేటప్పటికి 299లో వస్తుంది. అండ్ మీరు డిజైన్స్ కూడా చూడొచ్చు, బాగుంది డిజైన్స్, ఫ్లోరల్స్, మనకి జామెట్రికల్ స్టైల్, చాలా చాలా యూనిక్ ప్యాటర్న్స్ ఉన్నాయి. రాణి కలర్ అండ్ నెక్స్ట్ వన్ అండి.
డ్యామేజెస్, మిస్ప్రింట్స్ ఏమి ఉండవండి.
మంచి పచ్చి మామిడికాయ కలర్ అండి, గ్రీన్లో కూడా మంచి shade. Okay,
black and white లోనే ఇందాక ఒక డిజైన్, ఇది వేరే డిజైన్,
అది గర్ల్ ప్యాటర్న్తో వచ్చింది, ఇది ఎలిఫెంట్స్తో వచ్చిందండి.
ఎలిఫెంట్స్ వచ్చింది.
బ్లౌజ్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో బ్లాక్తో. అండ్ నెక్స్ట్ వన్ అండి. అండ్ కలర్స్ మీరు చూసుకోవచ్చు. మీకు ఏది నచ్చినా మీకు వీడియోలో ఆల్మోస్ట్ 99% ఎగ్జాక్ట్ కలర్స్ వస్తున్నాయండి. మీరు క్లియర్గా ఉంటుంది వీడియోలో, మళ్ళీ రియల్ పిక్స్ కూడా అవసరం లేదు. జస్ట్ ఒక ట్యూబ్ లైట్ కింద మాత్రమే షూట్ చేసిన, మీకు అడిషనల్ ఎఫెక్ట్స్ కానీ ఇట్లాంటివి కూడా ఏమీ లేవన్నమాట. మీకు నచ్చింది డైరెక్ట్ పిక్ షేర్ చేసేయండి, తన అవైలబిలిటీ చెప్పేస్తారు, చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు.
చాలా మంది పిక్స్ అడుగుతున్నారు. సో ఇంత స్టాక్ మీద పిక్స్ మెయింటైన్ చేయడం అనేది కష్టం అండి.
ఇంకా వీడియోలోనే మీకు క్లారిటీ ఉంటుందండి.
ఒక సేమ్ యాజ్ it is వస్తుంది. ఎక్కడైనా కొన్ని కలర్స్ ఏంటంటే కెమెరాస్ కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తాయి. ఏదో 100 శారీస్ లో 1 శారీ అట్లా
అది కూడా మోస్ట్లీ మెన్షన్ చేసేస్తాము. మీకు ఎక్కువ రామా గ్రీన్ ఈ కలర్ మాత్రమే కొంచెం స్కై బ్లూ లాగా వస్తుంది. రిమైనింగ్ అన్ని కూడా మీకు చాలా same వచ్చేస్తాయి.
సేమ్ యాజ్ it is వచ్చేస్తాయి.
99.9% సేమ్ వచ్చేస్తుంది.
ఎక్కడైనా చేంజ్ అయినా కూడా వెంటనే మెన్షన్ చేసేస్తామండి. కొంచెం వాయిస్ వినండి. ఇది ఆల్ ఓవర్ ప్యాటర్న్ వచ్చేసింది. ఫ్లవర్ అండ్ క్రీపర్ స్టైల్ ఇచ్చారు చూడండి. ప్రతి ఒక్కటి కూడా మనకి చిన్న బోర్డర్ ఇచ్చారండి. జరీ వీవింగ్ లో మనకి పట్టు శారీస్కి వస్తుంది కదా, ఆ కైండ్ ఆఫ్ బోర్డర్స్ ఇచ్చారు.
ఎవ్వరు కూడా మీరు కట్టుకుంటే ఇది 249, 300 రూపీస్ శారీయా అని అడుగుతారు. ఎందుకంటే కట్ శారీ అని తెలీదు, మోస్ట్లీ తెలీదు.
అవును.
ఎందుకంటే అది ఖచ్చితంగా కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అందరు ఎక్కువ వదిలేసారు, సింగిల్ శారీస్ వదిలేసి ఇవే తక్కువ ప్రైస్కి వచ్చేస్తున్నాయి.
That ఫుల్ శారీస్ కంటే ఇది మెజర్మెంట్ ఎక్కువ వస్తుందండి కొంచెం.
మంచిగా మెజర్మెంట్ ఎక్కువ వస్తుంది, స్టౌట్ గా ఉన్న సరిపోతుంది.
అవును.
సో అందుకని చెప్పేసి ఇవే యూజ్ చేస్తున్నారు.
ఓకే, అండ్ నెక్స్ట్ శారీ అండి. సేమ్ అదే ప్రైస్ ఇవి కూడా?
సేమ్ అదే ప్రైస్ అండి.
Okay
ఓన్లీ వీడియోలో 2 ప్రైజెస్ ఉన్నాయి, with blouse, without blouse. With blouse వచ్చేసి మీకు 299 పడుతుంది, వితౌట్ బ్లౌజ్ 249 పడుతుంది.
ఓకే,
షిప్పింగ్ అనేది అబౌట్ 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. వీడియోలో ఏ శారీ అయినా తీసుకోవచ్చు, అదొకటి ఇదొకటి ఇవి రెండు అవి రెండు మీ ఇష్టం.
about 2. Okay, ఏవైనా 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇంకా 2 కంటే ఎక్కువైనా తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది.
Free shipping, ఫ్రీ షిప్పింగే. సింగిల్ శారీకి మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే అసలు భలే జారిపోతుందండి.
చాలా మెత్తగా ఉన్నాయి, కొన్ని ఫ్యాన్సీ ఉన్నాయి, కొన్ని ఏమో ఇట్లా మెత్తగా ఉన్నాయి.
డోలా టైప్ ఉన్నాయి.
డోలా టైప్, డోలాలోనే అవి కూడా డోలాలోనే, బట్ ఫ్యాన్సీ ఐటమ్ అది.
ఓకే ఓకే,
అదేంటంటే ఇప్పుడు వస్తున్నాయి, ప్రెసెంట్ వస్తున్నాయి అవి,
అవి టీచర్స్కి అలా కూడా చాలా బాగుంటాయి, కొంచెం స్టిఫ్గా అట్లా అఫీషియల్గా.
చాలా బాగుంటాయి అఫీషియల్గా
అవును, ఫాలింగ్ కైండ్ ఆఫ్ కావాలనుకునే వాళ్ళకి ఇవి చాలా బాగుంటుంది.
జాబ్ ఇవి బాగుంటాయి.
వీటన్నిటికీ బ్లౌజ్ వస్తుందండి.
వీటన్నిటికీ బ్లౌజ్ వస్తుంది.
ఈ శారీ యాక్చువల్లీ వితౌట్ బ్లౌజ్ లో కూడా వచ్చింది, బట్ ఇది బ్లౌజ్ వస్తుంది కాబట్టి మీకు కొంచెం అడిషనల్. డిజైన్స్ చూడొచ్చండి. ఇది కూడా బ్యూటిఫుల్ గా ఉంది. ఆ బ్లౌజ్ కూడా చూసారా, ఎగ్జాక్ట్ మ్యాచింగ్ వచ్చేసింది. ఆ ప్యాటర్న్స్ కానీ బ్లౌజెస్ కానీ చాలా బాగున్నాయండి. గ్రీన్ లో కూడా dark shade, all over sari and చిన్న డైమండ్ షేప్ ఉన్నది బ్లౌజ్ అండి. నెక్స్ట్ వన్ సరే, ఇది బ్లాక్ కాదు కదా, ఎలిఫెంట్ గ్రే.
బ్లాక్ కాదు, ఎలిఫెంట్ గ్రే,
అవును. ఓకే, ఇది ఇంకొక షేడ్ అండి. ఆరెంజ్ లో కొంచెం పేస్టల్ మ్యాచింగ్ వచ్చింది, మిక్స్డ్.
పీచ్ కి ఆరెంజ్ కి మిడిల్ షేడ్.
అవును, అండ్ ఈ కలర్ కూడా బాగుంది, బాగున్నాయి.
డిజైన్స్ చాలా బాగున్నాయి అసలు ఈ సారీ.
ఇది బచ్చల పండు కలర్ అండి.
స్టాక్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బుక్ చేసేసుకోండి.
ఓకే,
ఇదైతే చాలా బాగుంది. నీకు పళ్ళు కూడా వచ్చింది,
కలర్ కూడా మంచి డార్క్ షేడ్ అండి. పళ్ళు కూడా వచ్చిందా?
పళ్ళు కూడా వచ్చింది.
ఓకే ఓకే, బ్రాండెడ్ శారీ అండి, మీకు స్టాంప్ కూడా ఉంది.
అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా చాలా చాలా బాగుంది. పటోలా డిజైన్తో వచ్చింది. All over sari and contrast border అండి. నెక్స్ట్ వన్, ఇది కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కదా.
చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి.
రెడ్ విత్ బ్లాక్ కాంబినేషన్ అండి. Blue, sky blue.
క్లాత్ని బట్టి వెళ్ళి అసలు క్లాత్ చాలా బాగుంది.
అసలు మీరు క్లాత్ చూస్తే మాత్రం అవును మిస్ అవ్వరు.
ఎవరైనా షాప్కి వస్తే కనుక
ఒక్కసారి కన్నా వచ్చినా రెండు మూడు ఖచ్చితంగా తీసేసుకుంటారు. క్లాత్ చాలా చాలా బాగుందండి.
అబోవ్ 5 తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే, ఇంకా హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే బండిల్లా తీసుకుంటే ప్రైస్ ఇంకా వేరే ఉంటుంది.
హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా లెస్ అవుతుంది. ఇది మాష్ మిలాన్
ఇది కొత్త ఫ్యాబ్రిక్ అండి మార్కెట్లో.
మిక్స్డ్ రావటం వల్ల ఇంత తక్కువ ప్రైస్కి వచ్చింది.
ఇవి ఫుల్ సారీస్ చాలా కాస్ట్ ఉన్నాయి.
ఫుల్ ఇది శారీ, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
పళ్ళు వచ్చింది చక్కగా, బ్లౌజ్ మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా అద్దరిపోతుందండి సారీ. పింక్ అంటే కామన్ ఉంటుంది అందరి దగ్గర కూడా. పెసర గ్రీన్ అండి, ఇది కొంచెం ఫ్యాన్సీ టైప్ లో వచ్చింది. And next one green, green sari, చిన్న కడి బోర్డర్. అండ్ ఇది కూడా చూడొచ్చండి, మంచి floral design, blue colour combination.
ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. వితౌట్ బ్లౌజ్ లో కూడా వచ్చాయి ఇవి.
ఓకే,
సో విత్ బ్లౌజ్ లో కూడా కొన్ని వచ్చాయి. డిజైన్స్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారంటే ఒకసారి మిస్ అయిపోయినట్టే.
miss అయిపోతారు. అవును, ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లోరల్ డిజైన్. కలర్స్ చాలా చాలా బాగున్నాయండి. వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి, మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు.
ఉందండి, గ్రూప్ లింక్ ఇస్తాను.
ఓకే, న్యూ అప్డేట్స్ పోస్ట్ చేస్తూ ఉంటారండి కొత్త కలెక్షన్ వచ్చినప్పుడు. చిన్న ఫ్లవర్ అండి, ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది కదా. స్ట్రైప్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. బ్లౌజ్ లో చూడండి, మీకు స్ట్రైప్స్ అనేది క్లియర్ గా తెలుస్తుంది. మనకి ఈ శారీ మొత్తం కూడా జరీ స్ట్రైప్స్ వస్తాయండి.
జరీ స్ట్రైప్స్ వస్తాయి.
దీనికి కూడా ఉంది. ఈ ఫ్లోరల్ వచ్చిన వాటన్నిటికి కూడా మోస్ట్లీ స్ట్రైప్స్ ఉన్నాయండి. నెక్స్ట్ శారీ, దీనికి కూడా స్ట్రైప్స్ ఉన్నాయి.
బ్లౌజ్ కంపల్సరీ వస్తాయి. కొన్ని లోపల వచ్చాయి, సో అందుకని చెప్పి కనిపించట్లేదు. ఇది వచ్చి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్.
పళ్ళు అండి, ఎగ్జాక్ట్ బ్లౌజ్ అండి, ఎగ్జాక్ట్ మ్యాచింగ్ వచ్చేసింది.
99% ఎగ్జాక్ట్ బ్లౌజ్లే వచ్చాయండి. ఎక్కడో ఒకటి రెండు. ఎంత బాగుందో చూడండి కలర్.
ఓకే, ఫ్లవర్స్ వచ్చింది, బ్లూ కలర్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ అండి, last but not the least, beautiful saree. Okay, ఇవన్నీ ఏదైనా 299.
ఏదైనా 299. విత్ బ్లౌజ్ వచ్చేసి 299, without blouse 249 అండి. అబౌవ్ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తామన్నమాట. సో ఇంతవరకే కలెక్షన్ అండి. మీకు మా కలెక్షన్ నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మా వాట్సాప్ గ్రూప్లో డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
ఓకే, చూసారు కదండి, కలెక్షన్ బాగుంది కదా. కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.